ప్రజా సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృతనిశ్చయంతో పనిచేస్తోందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించిన మున్సిపల్ పరిపాలనా భవనాన్ని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు, పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన జాతీయ జెండా స్తంభం, మహనీయుల విగ్రహాలను ఆవిష్కరించారు. రెండు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించ తలపెట్టిన గద్దర్ మల్టీపర్పస్ ఆడిటోరియం నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి దామోదర్ రాజనరసింహ మాట్లాడుతూ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న పటాన్చెరు నియోజకవర్గ అభివృద్ధికి అందరూ భాగస్వామ్యం అవసరమన్నారు. ఈదుల నాగలపల్లి న్యూఎంఐజీ కాలనీ మధ్య కనెక్టివిటీ రోడ్డు నిర్మాణాన్ని త్వరలో చేపడతామన్నారు.
సంపూర్ణంగా అంకితం చేసినటువంటి ఆత్మీయ ఘటన సంఘటన కళ్ళ ముందు కలుగుతున్న దృశ్యం చెప్పినటువంటి సందర్భంలో ఉన్నాం మనందరం కూడా. కౌన్సిలర్స్ అందరూ కూడా, కౌన్సిలర్స్ సైదా శ్రీనివాస్ రెడ్డి గారు, బాబ్జీ గారు, శంషాబాద్ రాజు గారు, జ్యోతి శ్రీకాంత్ రెడ్డి గారు.
పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మున్సిపల్ భవనానికి మిగతా అభివృద్ధి కార్యక్రమాలకు సమయం ఇచ్చి వచ్చినందుకు మంత్రి గారికి, ఎంపీ వారి ఎంపీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు మన మున్సిపల్ చైర్మన్ గారు ఇచ్చిన రిప్రజెంటేషన్ పెద్ద మనసుతో ఆలోచన చేసి ఇదంతా శాంక్షన్లు ఇప్పించవలసిందిగా ప్రభుత్వం తరఫున నేను మంత్రి గారిని, ఎంపీ గారిని కోరడం జరుగుతా ఉన్నదని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా సోదరులారా. ఎందుకంటే పటాన్చెరు అంటే ఒక మినీ ఇండియా, మినీ భారతదేశం. ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఇక్కడ ప్రజలు ఉంటారు. మనందరి రకరకాల సమస్యలు ఉంటాయి. ఈ ప్రాంతం అంతా శరవేగంగా అభివృద్ధి జరుగుతూ ఉంది.
కాబట్టి అవన్నీ మీరు పెద్ద మనసుతో ఆలోచన చేసి భాగస్తులు కావాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి సన్మానించినందుకు పాలక మండలికి, అలాగే తెల్లాపూర్ మున్సిపల్ ప్రముఖులందరికీ పేరు పేరున పత్రికా సోదరులకు నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన ఎంపీ ప్రగన్న గారు మాట్లాడవలసిందిగా మనం చేస్తా ఉన్నాం.
మున్సిపల్ చైర్పర్సన్ సోదరి శ్రీమతి లలిత సోమిరెడ్డి గారు, నేటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ సైన్స్ టెక్నాలజీ మినిస్టర్ గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారు, స్థానిక శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ రాములు గౌడ్ గారు, స్థానిక సంస్థల joint collector additional collector Shri Chandrasekhar గారు, మున్సిపల్ కమిషనర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ ఈ మున్సిపల్ కౌన్సిలర్లందరికీ, వేదిక ముందున్నటువంటి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, అన్ని పార్టీల రాజకీయ నాయకులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. సో పార్లమెంట్ సభ్యులుగా గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా తెల్లాపూర్ మున్సిపల్ భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం నాకు లభించింది. అనేక ఉద్యమాల గడ్డ తెలంగాణపురం అని పిలువబడేటువంటి తెల్లాపూర్. రఘునందన్ రావు అనే నేను ఈ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమం చేసినప్పుడు, ఎమ్మెల్యే గారు ఒకటి నిమిషం, ఈ ప్రాంతంలో ఉద్యమం చేసినప్పుడు ఈ ప్రాంతానికి ఉన్నటువంటి ఒక చరిత్రని చరిత్ర పుటలలో ఎక్కించాలని మేమందరం కూడా కొట్లాడినాం. ఒరిజినల్ గా దీని పేరు తెల్లాపూర్ కాదు మంత్రి గారు, ఇది తెలంగాణ పురం అని ఇక్కడ ఒక శిలాశాసనం కూడా ఉంది. తెల్లాపూర్ అనేది గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు తెల్లాపూర్ పేరుని తెలంగాణపురంగా మార్చమని తెల్లాపూర్ గ్రామ పంచాయతీ ఒక తీర్మానం చేసి అప్పటి జిల్లా కలెక్టర్ గారికి పంపింది. చివరిగా ఇంకొక ఐదు ఆరు నెలలు కాలపరిమితి ముగిసి ముగియడానికి ఉంది కాబట్టి మా మున్సిపల్ చైర్పర్సన్ గారికి, ఇతర కౌన్సిలర్ మిత్రులందరికీ కూడా నా విజ్ఞప్తి, చరిత్రలో దీనికి ఒక పేరుంది, ఈ మున్సిపాలిటీ పేరుని తిరిగి తెలంగాణపురంగా మార్చమని మీ కౌన్సిల్ ఒక తీర్మానం చేసి పంపిస్తే దాన్ని కలెక్టర్ గారు ఫార్వర్డ్ చేస్తారు. జిల్లాకు సంబంధించినటువంటి గౌరవ మంత్రి గారు దాన్ని రాష్ట్ర కేబినెట్ లో అప్రూవల్ చేసి దాన్ని రాష్ట్ర శాసనసభలో ఈ పేరు మార్పిడికి సహకరించాలని గౌరవ మంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే గ్రామానికి వచ్చినప్పుడు మొదట అనేక ఉద్యమాలకు ఆద్యుడైనటువంటి ఈ జిల్లా గడ్డ మీద పుట్టినటువంటి గౌరవ పెద్దలు గద్దర్ గారి విగ్రహానికి మేమందరం కూడా నివాళులు అర్పించి ఇక్కడికి వచ్చినాం. అట్లే తెలంగాణపురమైనటువంటి
స్టాఫ్ స్టాఫ్ అంటారు కదా, హెచ్ఆర్ అంటే స్టాఫే కదా. హెచ్ఆర్ అంటే స్టాఫ్, దానికి అఫీషియల్ గా primary urban primary health centre మంజూరు చేయాలి, దానికి సంబంధించిన హెచ్ఆర్ మంజూరు చేయాలి. మీరేమో మాకు ఏది బిల్డింగ్ ఇస్తున్నారు అంతే కదా. నెక్స్ట్ పదిహేను ఇరవై రోజుల్లో మీరు పెట్టుకొని మనం వచ్చే టెంకాయ కొడదాం, మొదలు పెడదాం. ఇంకేమన్నా అంతే కదా, ఇంకేం లేవు కదా. దయచేసి అన్నిగా భావించకండి. తెలంగాణకు బలమే చెరువులు, కుంటలు, కాలువలు. కాలువలను, చెరువులను, కుంటలని మనం కాపాడుకోకపోతే మన ప్రకృతితోటి చెలగాటమాడుతున్న వాళ్ళం అవుతాం.
ప్రకృతిని ఎప్పుడూ మీరు ఆగ్రహం వచ్చేటట్టు మన ప్రవర్తన ఉండకూడదు. ప్రకృతి తిరగబడితే మనం బ్రతకలేము. అందరికీ అన్ని ఆశలు కరెక్టే, కాదంటలేను, కానీ దేనికి గౌరవం ఇవ్వాలో కాపాడుకోవాలో ఆ పని మనం చెయ్యాలి. ప్రధానంగా చెరువులు, కుంటలు, దానికి బంధ సంబంధించిన ఛానల్స్, దీనిపైన మాత్రం వ్యక్తిగతంగా నేను, దానికి తోడు ప్రభుత్వం కూడా చాలా చాలా స్ట్రిక్ట్ గా వ్యవహరిస్తుంది. We will try to protect every lake, every channel, every source which is connected to the lake. ఇది చాలా స్పష్టంగా చెప్తున్నాము. చెరువులను కాపాడుకుంటాము, కాపాడే దిశగా మా ప్రయత్నం ఉంటుంది, మా కృషి ఉంటుంది. మీరందరూ కూడా ఈ అంశం పైన సహకరించవలసిందిగా మీ అందరితో విజ్ఞప్తి చేస్తూ, చాలా చక్కగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీరు నిర్వహించి మీ అందరినీ కూడా అభినందిస్తూ, సరే రాజకీయాలు మరొక్కసారి చెప్తున్నాను, ఓటమి గెలుపు అనేది సహజం. మనందరం కలిసి ముందుకు పోవాలి. మన ప్రాంతము, మన రాష్ట్రము అభివృద్ధి చెందాలి. మన మన ప్రజలకు మన సంక్షేమాన్ని, మన ప్రాంతానికి మన అభివృద్ధిని అందించే దిశగా మనం ప్రయత్నం, మన కృషి ఉండాలి. మేము మరొకసారి మనం అందరినీ అభినందిస్తూ, త్వరలోనే మరి తెల్లాపూర్కు, తెలంగాణ పూరానికి వచ్చి ఖచ్చితంగా అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్కు శంకుస్థాపన కాదు, ప్రారంభోత్సవం అని చెప్పి ఈ విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. తెల్లాపూర్ మున్సిపల్ అధ్యక్షురాలు లలిత సోమిరెడ్డి గారు, ఉపాధ్యక్షులు రాములు గారు, గౌరవ మున్సిపల్ కౌన్సిలర్లు, స్థానిక ఎమ్మెల్యే మిత్రుడు మైపాల్ రెడ్డి గారు, మిత్రుడు మెదక్ ఎంఎం ఎంపీ రఘునందన్ గారు, పాత్రికేయ మిత్రులారా, చాలా అద్భుతంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
లడ్డు చెప్పొద్దా? లడ్డు చెప్పొద్దా వీడియో?
నాకు అనిపిస్తుంది most fastest growing area in in the state is Tellapur. రాబోయే కాలంలో ఈ కొల్లూరు, తెల్లాపూరు, ఇటు నాగులపల్లి ఎంత ప్రాంతం కూడా సిటీని మర్చిపోతారు. ఉస్మాన్ నగర్ ఎంత సిటీని మర్చిపోతారు, సికింద్రాబాద్ని సిటీని అంతా మర్చిపోయి ఇదే రాబోయే యాభై సంవత్సరాలకు ఒక నూతన నగరంగా మారబోతుంది అనేది నా నమ్మకం.
సరే, రాజకీయాల్లో ఓటమి గెలుపు అనేది సహజము. అభివృద్ధి విజను బాధ్యత అనేది ప్రతి ప్రజాప్రతినిధికి ఉండాలి. ప్రాంత ప్రీతి ఉండాలి. ఆ ప్రాంతాన్ని ఏ రకంగా మనము అభివృద్ధి చేసుకోవాలనే ఒక ఆలోచన కూడా మనకు కలగాలి.